ఈరోజు అన్ని ఆఫీసుల్లో తిరుగుతుంటే
ఎక్కడ అంబేద్కర్ బొమ్మ లేదు. వంద రూపాయలు వంద రూపాయలు అనేసి బొమ్మలు పెట్టుకోమని.
అదే కావాలని కావాలని చేయటం అయింది ఆయన పెట్టిన వ్యవస్థల్లో ఉండి
ఈ ఆఫీసుల్లో మీరు చెట్ల కింద చేవల కింద డ్యూటీలు చేస్తున్న వ్యవహారంలో మీ కమ్మన ఏసీలు సరైన కుర్చీ ఈ కుర్చీ ఖర్చుకి ఏడు వేలు.
ఉమ్, పదివేలు కూడా ఉండొచ్చన్నా?
డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహం పటం కలిసి వంద రూపాయలు. నీకు ఇచ్చింది థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళ సోదరుల మహిళ గుర్తుపెట్టుకోవాలి. నీకు ఇచ్చింది థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్. భారతదేశంలో ఏ మహిళకైనా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టలేకపోయాడు నీ కోసం రిజర్వేషన్ ఫైట్ చేసి శాసనసభను వదిలేసుకొని బయటకు వచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీరు ఆయన గుర్తించలేకపోతున్నారు.
ఎండిఓ గారు రూమ్ చూపిద్దాం పండి సారు ఎండిఓ గారు రూమ్ ఎండిఓ గారు రూమ్.
అర్థం చేసుకోవాల్సిందిగా మేము తి- తిరుగుతున్న ప్రతి దిక్కల్లా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటం లేదు, దాన్ని ఖండిస్తున్నాం ఖండిస్తున్నాం.
ఆఫీస్ కూడా ఓపెన్ చేసిందంట.
మీరు ఇలాగా చేస్తే మీకు ఆ రిజర్వేషన్ లేకుండా చేస్తాం మీ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరిపిస్తూ Ambedkar Kondalarao Jaideep deputy JAC VCK party Kondepi నియోజకవర్గం అధ్యక్షుడు.